దేవగుడి సినిమా బృందం కర్నూలు లో సందడి చేశారు. పుష్యమి ఫిలిం మేకర్ లో నిర్మించిన దేవగుడి సినిమా ప్రమోషన్ లో భాగంగా కర్నూలు జీ. పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాలలో సినిమా ట్రైలర్ విడుదల చేశారు. ఈ సినిమాకు హీరో అభినవ్ శౌర్య, హీరోయిన్ అనుశ్రీ, దర్శకుడు మరియు నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి. డిశంబర్ 19న విడుదల అవుతున్న దేవగుడి సినిమా రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని దర్శకుడు రామకృష్ణారెడ్డి తెలిపారు. సినిమాను ఆదరించాలని హీరో హీరోయిన్లు కోరారు.
ఈ నా కొడుకులు ఆ నారప్పరెడ్డి గారు పంపిన ముఠా.
ఇంట్రెస్ట్ ఉండబట్టే తీసుకున్నా. మరి పూలేంది ఇంట్రెస్ట్ కూడా లేదంట. ఇంట్రెస్ట్ లేదు సార్.
ధర్మం ఎప్పుడు దారి తప్పదు. నా ధర్మం కూడా దారి తప్పదు.
నేను కూడా రాయలసీమ ప్రాంత వాసిని. మా నేటివ్ is Rayachoti. నేను this is my second directed movie Devagudi. మా పుష్యమి ఫిలిం మేకర్స్ బ్యానర్లో this is sixth production. So December 19th మేము థియేటర్స్లో మీ అందరి ముందుకు వస్తున్నాం. ఇది రాయలసీమ ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఒక మంచి మెసేజ్ ఓరియంటేషన్తో ఇద్దరి స్నేహితుల మధ్య ఊరి కట్టుబాటులు, the root culture of village and Rayalaseema, అది ఎక్స్ప్రెస్ చేస్తూ ఎవ్రీ సీన్లో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ దేవగుడి అందరినీ అలరిస్తుందని మా పూర్తి విశ్వాసంతో 19th December థియేటర్స్కి వచ్చి మిమ్మల్ని పలకరించబోతున్నాం.
ఇక్కడ మేము ఫస్ట్ దేవగుడి టైటిల్ లాంచ్ చేసాము. అలాగే glimpse, teaser and also two songs. Especially మన చిత్ర గారిని పాడిన పాటలో the movie essence కంప్లీట్గా చెప్పడం జరిగింది. This is
And today G Pullaiah engineering and కాలేజ్కి వచ్చాము. ఇక్కడ people and staff and everyone, students అందరూ ఈలలు కోలలతోటి చాలా ఆనందం అనిపించింది. Really very happy. And sir, Vamshidhar sir, thank you for the launch and thank you for your support, sir. And మా సినిమా డిసెంబర్ 16 రిలీజ్ అవుతుంది. మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నాను, మూవీకి వెళ్ళండి. సినిమా మీకు కంపల్సరీగా నచ్చుతుంది. టీజర్, ట్రైలర్, సాంగ్స్ అన్నీ చూడండి. మీకు ఒక చిన్న, మీ మనసులో ఒక చిన్న అవకాశం కోసం కోరుకుంటున్నాను, అంతే. అదొక్కటి చాలా.
Thank you so much, sir. ఈరోజు ఇక్కడ స్టూడెంట్స్ మా టీజర్ లాంచ్ చేసినప్పుడు చూస్తే వాళ్ళ విజువల్స్ మాకు చాలా హ్యాపీ అనిపించింది. అంత దూరం ట్రావెల్ చేసి వచ్చిందంతా మొత్తం పోయింది. ఇంకా ఈ మూవీ ఒకసారి డిసెంబర్ 19th థియేటర్స్కి వస్తుంది.